యార్దే యార్దే లెక్క ఇంతంది. ఓయబ్బా, ఎక్కడిదే స్వామి ఇంత లెక్క?
ఏంది బా నువ్వు తిందా? నిన్ననే తెచ్చిన బా, యూట్యూబ్ లెక్క పడింది అకౌంట్లో.
ఇంత లెక్కనా?
అదే లెక్క పెడుతుండా.
ఓయబ్బా, ఏంది మొత్తానికి ఎంత లెక్క అంది ఏంది?
ఏంది వచ్చిందేమో మరి అట్లా ఇచ్చావు?
ఓయబ్బా, మాకు బుట్టకు వచ్చేసింది ఫ్రెండ్స్. మొత్తానికి తినక లెక్క చూడు ఎంత ఉందో లచ్చిందేమమ్మ. ఓయబ్బా,
శిరీష ఫోన్.
సూపర్గా ఉందే లెక్క స్వామి. మొత్తానికి అద్భుతంగా రా డా.
అవును, ఎంత లెక్క అనుకున్నా. మన అప్పులు మన బాధలు అన్ని కష్టాలు తీరినట్టే బాబా.
ఏంది ఇంకా ఏంది కష్టాలు ఎక్కడ ఉన్నాయి? ఇంకా డబ్బులు ఉంటే కష్టాలు ఎక్కడివి? ఓరి నీ మంచి సరా పడుతూ ఏడుదిలే కష్టాలు. వా, సూపర్ సూపర్ సూపర్.
ఇంకా కోరిన బట్టలు కొనొచ్చు, బట్టలు దయ్యం బట్టి నాకైతే కన్నా మొత్తానికి అయితే కన్నా మాకు యూట్యూబ్లో బా మా బావకు తెలియదు అనమాట నేను తెచ్చినది.
వా, ఏంది ఎంత లెక్క పడుతూ రే. ఏందిరా, నేను ఫోన్ చేసిచ్చా, ఫోన్ చేసిచ్చాగా.
ఎవరికి చేస్తావు?
ఏమా
ఎవరికి
ఏ
ఎంత
చేస్తావు?
రమ్మని పంచిపోయినా అంతే అంతే ములాజేలేపు.
ఏమని పంచుతావు?
ఉండు ఉండు,
ఏ ఏమని పంచుతావు?
ఎంత లక్కమా, ఇప్పుడు ధనవంతులు అయిపోయినాయి రే. ఇప్పుడు నీ మీద
ఏంది మా పిల్లలకు ఏంది తనోడు, ఏంది పెద్దోడు ఇది? నేను లెక్కలు వచ్చినాయమ్మా, ఇట్లా వెయ్యొద్దు నన్ను. ఏం అనుకున్నారా?
నువ్వే నువ్వే లచ్చిందే ఇంకా ఇంకెవరు?
నేనే నచ్చిందేమినా? మా వాళ్ళకి నిజంగానే పిచ్చి పట్టింది ఫ్రెండ్స్. ఏదై మొత్తానికి అయితే మా ఇంట్లో లెక్క ఇట్లా కలకలలాడుతున్నారా. లచ్చిందే అమ్మ ఎట్ట బీరువాలు ఉన్నా కూడా ఉంది. అందుకే మా పిల్లలు నవీన వస్తున్నారు. నేనే లచ్చిందే అంట మా చంద్రమ్మకు. దీంట్లో వేయండి అమ్మా, వేయరు దీంట్లో. అయ్యా రామా అబ్బాయి నేను వెయ్యడంతో బాబా
వాడు లక్క తీసుకుపోతున్నాడు.
ఎట్లా వేరా మీ నాయన?
అదా అదా ఎడకు పేడే
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా మా పిల్లలకు మా ఇంట్లో ఎనర్జీ లెక్క కోసమే పుట్టినాం అనుకుంటా. ఎవరికైనా డబ్బులు లేని కష్టాలు నీవే డబ్బులు తీసుకో.
రెండు వేలు
యూట్యూబ్ లెక్క
చిన్న చిన్న చిన్న
ఇప్పుడు తప్పు మీద
అక్కడ.
అమ్మా లచ్చిదేవమ్మ నమస్కారం అమ్మా.
మా లచ్చిందేవి.
అది
మొత్తానికి అయితే ఫ్రెండ్స్ యూట్యూబ్ డబ్బులు వచ్చినాయని చెప్పేసి మా వాళ్ళు చాలా సంబరపడుతున్నారు కదా.
రెండు వందలు వచ్చింది కదా ఇద్దరు.
కొంతమంది చాలా మంది అంటున్నారు ఫ్రెండ్స్ మీకు యూట్యూబ్ లెక్క వచ్చింది, అర్చొద్దు నాన్న యూట్యూబ్ లెక్క వచ్చింది వాళ్ళకే మా మహారాణి మహారాజా అని చాలా మంది కుళ్ళు పడుతున్నారు. ఇప్పుడైతే నిజంగా
గోడల ముందు దేవతనేనా?
అర్సాకర్ మీరు అని
ఓకే ఆన్ చేసింది.
ఫోన్ చేసి వచ్చినాక
ఏమని ఫోన్ చేసి వచ్చినావు బావా?
ఇంకా రే మనం పండగ చేస్తా స్వామి ఎంజాయ్ అని చెప్పేసి
ఇద్దరు నాకు వెళ్ళి నిజంగా కళ్ళ పెట్టి చూడు బావా దీని లెక్క.
ఈ లెక్క మన కోసం మన వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు.
పోరా పిచ్చి నా కొడుకులారా.
అట్లా కాదు ఇవి పిల్లలకు కుర్కురేలలో లెక్క తగిలిందా? మామూలుగా దొంగ నోటు మాదిరిగా అక్కడ ఉన్నాయి కదా, ఇంకా కల్పించుకోవాలని నా గోడ పన్ను అని చెప్పేసి నేను వేసుకొని ఇట్లా చేసుకున్నాను.
దాంట్లో నుంచి దీంట్లో తెచ్చా.
మా బావ నిజంగా యూట్యూబ్ డబ్బులు అనుకోని ఎంత సంబరపడి ఎవరికి ఫోన్ చేసి వచ్చినావు?
ఈ లెక్క పెట్టింది.
అయ్యో సుజ్జాము ఏమంటాడు అని చెప్పేసి ఒక్కరో ఫేసు సుజ్జాము ఎంత డబ్బులు వచ్చినాయంటే ఏమంటాడు అని చెప్పేసి నిజం చెప్పావా ఇంత డబ్బులు వచ్చాయా మనకి? ఇంత డబ్బులు వచ్చాయి ఇంకేం కావాలి బావ, గోడానికి వచ్చింది.
మే మే ఏంది ముక్కడమే స్వామి, చీకటి లేచేటప్పుడు నిలవండి నిలవండి అట్టే నిలవండి అన్ని మా చేస్తారు.
అయ్యబ్బా కలరింప ఇదంతా ఎంత మంచి కలర్ వచ్చిందో తెలుసా? ఎంత డబ్బులు ఉందో మన ఇంట్లో. నాకైతే డబ్బులంతా నెత్తి నిజంగా బాగా వర్షం వచ్చింది భలే అనిపించింది.
వర్షం కురిసిందిరే, వర్షం కురిసిందే, నేను నెత్తిన పోసినట్టుంటారే.
అవునే
ఇంత ఆశ దానికి ఇట్టాడి ఆలోచన తప్ప ఏం ఆలోచన వచ్చాయి? అరే నీ మంచి కానీ కానీ పో సాపుకాడికి పో నేను.
అయ్యో ఇదంతసేపు కలగన్నానా నేను? అంతా నిజం అనుకున్నా.